గర్భధారణ కేవలం శరీర స్థితి కాదు, అది ఒక పవిత్ర సాధన. తల్లి ఆలోచనలు, ఆమె వినే శబ్దాలు, ఆమె మనసులో నడిచే భావాలు, ఇవన్నీ గర్భంలోని శిశువుపై ప్రభావం చూపుతాయని మన భారతీయ సంస్కృతి చెబుతుంది. అందుకే పెద్దలు చెబుతారు, గర్భిణీ స్త్రీలు ధైర్యం, జ్ఞానం, శక్తి నింపే దైవ కథలు వినాలి. అలాంటి మహిమగల కథల్లో ఒకటి షణ్ముఖోత్పత్తి. ప్రథమ భాగం. తారకాసురుని అహంకారం. కాలగమనంలో ఒకసారి తారకాసురుడు అనే రాక్షసుడు తీవ్ర తపస్సు చేశాడు. బ్రహ్మదేవుడు ప్రసన్నమయ్యాడు. నన్ను ఎవరూ సంహరించలేరు, శివుని కుమారుడు తప్ప అని అతడు వరం కోరాడు. అప్పుడు శివుడు లోకానికి దూరంగా యోగ ధ్యానంలో ఉండేవారు. సతీదేవి దేహత్యాగం తరువాత ఆయన వైరాగ్యంతో ఉన్నారు. శివునికి కుమారుడు పుడతాడా అని దేవతలు ఆలోచించారు. ఇదే సమయాన్ని ఉపయోగించుకొని తారకాసురుడు లోకాన్ని బాధపెట్టడం మొదలుపెట్టాడు. యజ్ఞాలు భంగం చేశాడు, ఋషువులను హింసించాడు, దేవతలను ఓడించాడు. లోకాలు అశాంతిగా మారాయి. పార్వతీదేవి తపస్సు. హిమవంతుని కుమార్తె చిన్నప్పటి నుంచే శివుడినే తన వరుడిగా భావించింది. ఆమె కఠోర తపస్సు ప్రారంభించింది. ఎండలో నిలబడి, మంచులో కూర్చొని, ఆహారం లేకుండా ఓం నమఃశివాయ అని దేవతలు కామదేవుణ్ణి పంపారు. కానీ శివుని తపస్సు భంగం కాలేదు. కామదేవుడు దహనమయ్యాడు. పార్వతీదేవి భక్తి చూసి శివుడు చివరకు ప్రసన్నమయ్యాడు. వారి వివాహం ఘనంగా జరిగింది. దేవలోకం ఆనందంతో నిండిపోయింది. దివ్య తేజస్సు అవతరణం. వివాహానంతరం శివుని దివ్య తేజస్సు వెలువడింది. ఆ తేజస్సు అంతటి ప్రబలమైనది, భూమి భరించలేకపోయింది. అగ్నిదేవుడు స్వీకరించాడు. కానీ అది అగ్నికి కూడా తీవ్రమైన వేడి. అతడు దానిని గంగాదేవికి అప్పగించాడు. గంగాదేవి దానిని శరవణం అనే పవిత్ర ప్రదేశంలో ఉంచింది. అక్కడ ఆ దివ్యశక్తి ఆరు రూపాలుగా విభజించి ఆరు శిశువులుగా అవతరించింది. ఆరు శిశువులు. ఆ ఆరు శిశువులను కృతికలు అనే ఆరు దేవకన్యలు పోషించాయి. అందుకే ఆయనకు కార్తికేయుడు అనే నామం వచ్చింది. పార్వతీదేవి ఆ పిల్లలను ఆలింగనం చేయగా అవి ఒకటై ఆరు ముఖాలు కలిగిన షణ్ముఖ స్వరూపం ఏర్పడింది. ఆరు ముఖాలు అంటే జ్ఞానం, ధైర్యం, ఐశ్వర్యం, శక్తి, కరుణ, విజయం. అలా జన్మించిన దేవసేనాధిపతి షణ్ముఖుడు.
దేవసేనాధిపతి షణ్ముఖుడు బాల్యానికే అపార తేజస్సుతో మెరిశాడు. దేవతలు ఆయన్ని తమ సేనాధిపతిగా నియమించారు. తారకాసురునితో ఘోర యుద్ధం జరిగింది. పర్వతాలు కంపించాయి, సముద్రాలు ఉప్పొంగాయి. చివరకు షణ్ముఖుడు తన దివ్య ఆయుధమైన శక్తి ఆయుధంతో తారకాసురుణ్ణి సంహరించాడు. లోకాలన్నీ శాంతితో నిండిపోయాయి. అయితే ఈ షణ్ముఖోత్పత్తి కథని గర్భిణీ స్త్రీలు ఎందుకు వినాలి? ఈ కథలో ప్రతి ఘట్టం చీకటిపై వెలుగు గెలుపు, భయంపై ధైర్యం విజయం, అహంకారంపై వినయం జయం. గర్భిణీ స్త్రీ ఈ కథ వినడం వల్ల మనసులో ధైర్యం పెరుగుతుంది, శిశువులో సానుకూల శక్తి పెరుగుతుందని విశ్వాసం, శుభ సంకల్పాలు కలుగుతాయి. ఇది కేవలం పురాణ కథ కాదు, ఇది శక్తి అవతారం. ఓం సుబ్రహ్మణ్యాయ నమః. ఓం స్కంద.